నా బిడ్డల కాడికేం బస్సు పోతా సార్ ఎన్ని రోజులకు నేను ఇప్పుడు నెలకు రెండు నెలలకి అట్లా పోతాంట సార్ వాళ్ళు దానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందో వస్తారు సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడ ఎన్ని రోజులకి వస్తారు వాళ్ళు నెలకు ఓసూరు ఏడు నెలకొస్తూ అట్లా వస్తా సార్ ఇప్పుడు వాళ్ళకి కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీగా సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తున్నాయి సార్

దోస్పిన్డా సార్ ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది ఎంత లాభం వస్తుంది లెక్కేసేవా వేసేవో నేనేమో అయన్ని లెక్క వేయండి సార్ వేయాలి కదా నాలుగు వచ్చి రెండు వంగల పూలు వచ్చాయి సార్ దీంట్లో రెండు వందలు పోయి ఖర్చులు పోయి ముప్పై రోజులు ఉంటుంది ఒక రెండు రోజులు హాలిడే ఇస్తావా ఏముండదు సార్ మామూలుగా ఊరిలో ఉంటాను నేను ఇన్ని ఇంట్లోనే ఉంటాను కదా వచ్చి చేస్తావు కాగితం పెడతావా మంచిగా సార్ చట్నీ అయిపోయింది సార్ పక్కనే వేసేసి నేను అయిపోయింది ఇది చెట్నీ చట్నీ ఓకే రోజు నాకు చట్నీ లేదంట ఏంట ఆయిల్ ఇంత వేస్తుందా ఎప్పుడు ఎక్కువ వేసింది ఈరోజు కాదు ఆయిల్ మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా ఒకరు ఎక్కువ వేయమంటారు ఒకరు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్ ఒకరు ఉరివే పోయి ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండే తక్కువ ఆయిల్ వేస్తారు

కొంచెమే వేసాను మధ్యలో వేసేది వస్తుంది మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది యూనిఫామ్గా చేయాలి కదా గరిట కానీ పెను కసలాందే అందుకు పర్లేదు పర్లే బానే వస్తారులే నీకంటే నేను తీసుకోమ్మా ప్లేట్ ప్లేట్ నువ్వు తీసుకో మొత్తం తీసుకో నువ్వు టీ తీస్తాను మీకు బాగుందా ఓకే కరెక్ట్గా వేడి పెట్టమ్మా మళ్ళా మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతా అంతే పెట్టు ఎడ్డమట్టి అదిరిపోవాలి బాగాలేకపోతే మనల్ని పట్టుకుంటా ఏమో చక్కెర ఏం తక్కువగానే సార్ ఎక్కువ చక్కెర ఆరు వద్దులేము అందరికి కూడా చక్కెర ఉప్పు ఆయిల్ తక్కువై ఈ మూడు తక్కువైతే వాళ్ళ ఆరోగ్యం బాగుంటారు ఉదయం దోశ అయిపోయినాక మళ్ళీ తక్కువ వస్తారు సార్ పగులు ఉండదు సార్ జనాలు తక్కువ టీ కూడా రారా వచ్చే ఉదయం ఉదయం పద్దెనిమిది ఎన్ని దోశలు అవుతాయి రోజు యాభై అరవై దోశలు వేసి ఇది నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో ఎప్పటి నుంచి ఉంది నాకుంది సార్ ఇరవై ఏళ్ళ ఉంటాయి అంటే నేను మొదట ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చింది అప్పుడే సార్ దీపం పథకం కింద దీపం కింద వచ్చింది అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్లు ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు ఉంది మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారుగా ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టినా సార్ ఇప్పుడు నీకు ఆస్తులు ఉన్నాయి ఏం లేవు సార్ ఆస్తులు భూమి ఏమి లేదా అన్నీ అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లా లేదంటే అర్ధి ఇల్లా ఇదేమో సొంత ఇల్లే సార్ ఇది సొంత ఇల్లు అనమాట సొంత ఇల్లు సార్ ఎక్కడ వేసావమ్మా వేసిన సార్ రెండు గ్లాసుల్లో కూడా మూడు గ్లాసుల్లో కొద్దిగా ఇంకా తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లుగా

మీ పేరు మల్లయ్య మేడం మల్లయ్య గారు ఇది చేస్తారా సంగీత కళాకారు హార్మోనిస్ట్ ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ దగ్గరేనా ఓకేనా మీరే చేస్తా నువ్వు నువ్వు ఆర్ఎంపి డాక్టర్ ఓకే గుడ్ మంచిదమ్మా